గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders TODAY MIRROR YouTube స్వాగతం మీ సీనియర్ సిటిజన్ ఈరోజు మనం ఎక్సైడ్ ఇండస్ట్రీ మీద ఫండమెంటల్ అండ్ కొద్దిగా టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము ఎందుకంటే ఈ షేర్ పైనుంచి almost thirty five percent correction అయి ఉంది సో మన ఆటో ఆటో మన ఎక్సైడ్ ఇండస్ట్రీ బ్యాటరీ ఇండస్ట్రీలో మన ఇండియాలో రెండు ఉన్నాయి ఒకటి అమర్ రాజా industry and Exide industry so ఇది మంచి కరెక్షన్ అయింది కాబట్టి ఇది కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది కొద్దిగా ఇక్కడి నుంచి ఒక ట్వంటీ పర్సెంట్ పెరగడానికి ఉంది సో దాన్ని ఈరోజు మనము ఎగ్జామిన్ చేద్దాం ఎక్సైడ్ ఇండస్ట్రీ ప్రస్తుతం దీని market cap thirty three thousand five six six ఉంది దీని కరెంట్ ప్రైస్ ప్రస్తుతం త్రీ నైన్ ఫైవ్ ఉంది highest six twenty lowest three twenty అంటే ఆల్మోస్ట్ సిక్స్ ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్కు తగ్గి డిస్కౌంట్ చేయడం చెప్పుకోవచ్చు స్టాక్ పీఈ ఫార్టీ టూ ఉంది కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్వాలేదు book value one sixty four rupees ఉంది డివిడెండ్ కూడా వస్తుంది హాఫ్ పర్సెంట్ ఆర్ఓసీ కొద్దిగా eight point eight seven for comfortable zone ఉంది ఆర్ఓఈ కూడా సిక్స్ పర్సెంట్ ఉంది face value one rupee and EPS nine rupee nine rupees thirty paisa అంటే వన్ రూపీ వన్ రూపీ మీద ఒక షేర్ ఒక రూపాయి వాల్యూ మీద నైన్ రూపీస్ సంపాదించినట్టు ఇండస్ట్రీ పిఈ ట్వంటీ సిక్స్ ఉంది సో ఇండస్ట్రీ పిఈ కన్నా కొద్దిగా పిఈ ఎక్కువ ఉంది సో ఇలాంటి షేర్లో కొద్దిగా పిఈ ఎక్కువ ఉంటుంది అది గుర్తించండి పిఈ రేషియో కూడా సెవెంటీ ఫోర్ ఉంది జనరల్గా వన్ ఉండాలి ఇది కొద్దిగా వొలటాలిటీని చూపిస్తుంది అండ్ డెట్ కూడా ఉంది two thousand two thousand seventeen crores and promoters holding almost forty six ఉంది సో ఇక్కడ మనము బ్యాలెన్స్ షీట్లో చూస్తే దీని యొక్క క్యాపిటల్ ఎయిటీ ఫైవ్ క్రోర్సే and reserves thirteen thousand eight twenty eight ఉంది and borrowings two thousand seventeen but ఇక్కడ investment almost six thousand four six ఉంది కాబట్టి ఇది డెట్ ఫ్రీ అని డెట్ ఫ్రీ అని చెప్పుకోవచ్చు సో ఫండమెంటల్ పర్ బాగానే ఉన్నాయి సో మనం దీన్ని టెక్నికల్ చూద్దాం టెక్నికల్ సో సో టెక్నికల్ అనాలిసిస్ చూస్తుంటే ఇక్కడ ఈ నేను ఈ- ఈ క్యాండిల్స్ మంత్లో పెట్టాను మీరు చూస్తే ఇక్కడ one two three four five six seven eight nine ten months seven months నుంచి డౌన్ అయ్యి త్రీ మంత్స్ నుంచి కన్సాలిడేషన్ అయ్యి ఈ మంత్ ఈ మంత్ పెరిగి పెరిగింది అంటే సిక్స్ సెవెన్ ఎయిట్ మంత్స్ పెరిగింది ఇప్పుడు దీన్ని డైలీలో ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫైవ్ ఉంది మంచి కంఫర్టబుల్ జోన్ ఆల్మోస్ట్ ఈరోజు మన మూవింగ్ యావరేజ్ కూడా లాస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా త్రీ సెవెంటీ ఎయిట్ క్రాస్ అయ్యి త్రీ నైంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజెస్ అంటే twenty days fifty days hundred days two hundred days moving average cross అయ్యి క్రాస్ అయ్యి ఆ, పైకి పోతుంది కాబట్టి పోవడానికి అవకాశం ఉంది ఇక్కడ ఈ మంత్లో చూస్తే సో ఈ మంత్లో ఆల్మోస్ట్ లాస్ట్ మంత్ కన్నా ఇది పెరిగిందని చెప్పుకోవచ్చు అట్లనే మనం వీక్లీ వీక్లీలో చూసుకుంటే వీక్లీ చూస్తే కూడా కొంచెం మనకు పొజిషన్ అనేది కొంచెం క్లియర్గా ఏర్పడుతుంది ఇది ఎలా ఉందని సో కొంత వీక్లీ చూసుకుందాము సో వీక్లీ చూసుకుంటే ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే కప్ హ్యాండిల్ మన ప్యాటర్న్ ఏర్పడుతుంది ఆల్మోస్ట్ తగ్గిన తర్వాత మళ్ళీ అప్ అప్ మూమెంట్లో పోయింది ఆల్మోస్ట్ మధ్యలో రెండు వీక్లు తగ్గినా కానీ మేము మళ్ళీ కంటిన్యూగా లాస్ట్ త్రీ వీక్స్ నుంచి పెరుగుతుంది ఇవి ఈ వీక్ కూడా అంటే ఈరోజు మండే స్టార్ట్ అయింది కాబట్టి ఈ వీక్ కూడా లాస్ట్ లాస్ట్ వీక్ కన్నా పె- పెరిగింది ఆల్మోస్ట్ ఇక్కడ త్రీ నైన్స్ క్రాస్ అయితే ఆల్మోస్ట్ అప్లో పోతుంది కాబట్టి మంత్లీ వీక్లీ ఇంక్రీజ్ ఉన్నట్టు అంటే గ్రోత్లో ఉన్నట్టు పెరుగుతున్నట్టు మనం గ్రహించవచ్చు సో డేలో చూద్దాము సో డేలో చూస్తే కూడా మనకు ఇంకా స్పష్టంగా క్లారిటీ వస్తుంది. సో మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ, ఎందుకంటే పై నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది కాబట్టి మీకు డేలో చూస్తే ఆల్మోస్ట్ ఇక్కడ కంటిన్యూగా మనకు సెకండ్ మే నుంచి సెకండ్ మే నుంచి పెరుగుతుంది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. కనీసం ఇక్కడ ఒక ట్వంటీ పర్సెంట్ పెరగడానికి వస్తుంది. సో ఫండమెంటల్ కంపెనీ కొన్ని రీజన్ మూలంగా, కొన్ని కారణములుగా యుద్ధ భయం అవన్నీ నడుస్తున్నాయి కాబట్టి కొంచెం డౌన్ అయినా కానీ మనం తీసుకోవచ్చు. ఎక్కడ వరకు అంటే త్రీ సెవెంటీ టూ ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుని త్రీ సెవెంటీ త్రీ సెవెంటీ పైన ఉన్న వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఒక త్రీ సెవెంటీ డౌన్ అయితే తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి మన ఇండియాలో రెండే బ్యాటరీకి సంబంధించి ఇంతకుముందు చెప్పినట్టు అమర్ రాజా బ్యాటరీ అండ్ మా ఈ మన ఎక్సైడ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఇది లాంగ్ రన్లో లాంగ్ రన్లో పెరగచ్చు, షార్ట్ రన్ కూడా రావచ్చు. అండ్ ఒక ఈ వన్ వీక్లో కూడా ఒక two two to three percent పెరిగే అవకాశాలు ఇందులో కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు డేలో ఇప్పుడు ప్రస్తుతం రన్నింగ్లో త్రీ నైంటీ సిక్స్ నడుస్తుంది. ఈరోజు త్రీ నైంటీ సెవెన్ కూడా పోయింది. ఎప్పుడైతే త్రీ నైంటీ నైన్ క్రాస్ అవుతుందో ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ క్రాస్ అవుతుంది. ఇక్కడ ఆర్ఎస్ఐ కూడా బాగుంది, డేలో సిక్స్టీ త్రీ ఉంది. సో ఆర్ఎస్ పరంగా చూస్తే కూడా మనము డేలో సిక్స్టీ త్రీ ఉంది, వీక్లో ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి ఉండాలి జనరల్గా. వీక్ వీక్లో ఫిఫ్టీ టూ ఉంది. ఇంకొక త్రీ పర్సెంట్ పెరుగుతాయి, అంటే ఒక రెండు మూడు రూపాయలు పెరుగుతాయి. వీక్లీ కూడా కవర్ అవుతుంది, మీట్ అవుతుంది. అండ్ మంత్లీలో మంత్లీలో సిక్స్టీ ఉండాలి జనరల్గా. సో మంత్లీలో almost fifty five fifty five ఉంది. సో మంత్లీలో ఫిఫ్టీ మంత్లీలో వీక్లో కొద్దిగా ఆర్ఎస్ఐ పెరగడానికి కొద్దిగా పెరిగితే కంప్లీట్ టర్న్ ఓవర్ అయ్యి పెరిగే అవకాశం ఉందిగా గమనిస్తుంది. సో ఇది ఎటువంటి మన బయింగ్ సెల్లింగ్ కూడా కాదు, అవగాహన కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చెప్పడానికి కారణం ఇప్పుడు ఆటో సెక్టార్ కూడా ఆటో సెక్టార్ కూడా చాలా పెరిగింది. ఇప్పుడు ఆటో సెక్టార్ ఈరోజు వన్ సిక్స్టీ సిక్స్ పాయింట్ పెరిగింది. ఇక్కడ మీకు చూస్తే one six one six one auto sector one one seven seven points పెరిగింది. సో ఆటో సెక్టార్ కూడా ఇక్కడ చూస్తే కూడా మీకు ఆటో సెక్టార్ చూద్దాం. ఇక్కడ మంత్లీ ఆటో సెక్టార్ కూడా చూసిన త్రీ మంత్స్ నుంచి పెరుగుతుంది ఆటో సెక్టారు. సో ఇప్పుడు twenty four thousand one twenty five ఉంది. అండ్ మంత్లీ కూడా కంటిన్యూ త్రీ మంత్స్ నుంచి పెరుగుతుంది. సో వీక్లో చూద్దాం auto sector. So Exide industry కూడా part of the auto sector కాబట్టి ఆటో సెక్టార్ కూడా కంప్లీట్ ప్రతి వీక్ కూడా పెరుగుతుంది. ఒకటి one two three four five six seven seven months seven weeks నుంచి పెరుగుతుంది. సో డేలో కూడా చూద్దాము. సో నీకు ఇంతకుముందు రివ్యూస్ పెట్టాను, ఆటో సెక్టార్ అనేది బాగుంది ఆటో సెక్టారు. సో ఆటో సెక్టార్లో పాటు ఆటో ఇండస్ట్రీ కూడా పెరుగుతుంది. ఆటో సెక్టార్ కూడా గత ఇక్కడి నుంచి మీరు చూస్తుంటే నైన్త్ మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో ఒక రోజు ఇక్కడ ఎప్పుడంటే థర్టీన్ మే రోజు కూడా తగ్గింది. బట్ లాస్ట్ ఫోర్ డేస్ నుంచి పెరుగుతుంది. ఈ రోజు కూడా నిన్నటి ఐదు దాటింది. సో ఆటో ఆటో సెక్టరు మంచి మూ మూమెంట్ ఉంది. సో దాని మూలంగా ఎక్సైడ్ ఇండస్ట్రీ కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉందని ఈ యొక్క వీడియో యొక్క ఉద్దేశం. సో మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేయండి, చేసి ఇందులో పెట్టుబడి పెట్టి లాభం సంపాదించడం భావిస్తూ, సో వీడియో ముగించే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేసుకోవాలి, మరో సపోర్ట్ ఇస్తాం భావిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.